సాహసు ఏందిరా వాటర్ వచ్చేస్తున్నాయి? ఏంది భయంగా ఉందా? మరి ఎందుకు లేచావు? బొబ్బ అవచ్చు కదా. ఏందన్నా 12:30 అప్పుడు లేగాల్సిన పని నీకేమొచ్చిరా? ఉదయం 6 గంటల పనికి ఎక్కితే 2 గంటల దాకా వాతావరణం బాగుందండి. 2 గంటల కాంచి సూర్యుని చూద్దామన్నా కనబడలేదు. ఏంద్రో ఈరోజు ఏదో వాతావరణం తేడా ఉందని నేను అనుకున్నా సాహసు. మొత్తం పూర్తిగా మబ్బులు బాగా నల్లబడిపోయి ఏంటి అయ్యి
వానలు.
అమ్మా వానలా?
వానలు.
వర్షం పడుతుందా? ఇంకా నా పూర్తి నల్లబడిపోయి అసలుకి ఇంక వాతావరణం ఈరోజు తేడాగా ఉందిరా, సాయంత్రం వర్షం పడుతురా అని చెప్పేసి నేను అనుకున్నాను. నేనైతే అనుకున్నా పని చేస్తానే అనుకొని అరే ఎట్టయితే ఎట్రా అని అనుకున్నాను. ఎందుకంటే అండి ఇప్పుడు మనం ఉంటుంది నాలుగు గోడల మధ్యలో కాదు కదా, ఆ పట్టుల్లో కదా. ఈ ఇబ్బందికి ఆ గాలి ఈదురు గాలికి ఈ పట్లు దమ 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 కొట్టుకుంటా ఉండే. ఏంది ఈరోజు ఏం తేడా ఉందని అనుకున్నాము. అయితే 11:30 కాంచి ఇంకా వర్షం స్టార్ట్ అయిపోయి ఇక్కడ విజయవాడలో మరీ బీభత్సం చేస్తాయి వర్షం వస్తే మాత్రం. మనం మీకు చూపించే కదా మొత్తం కాలనీ, మేము ఉన్న కాలనీలో, కాలనీ అంటున్నారు ఏందనుకుంటున్నారా? అసలు మేము పట్టాలు కట్టుకొని దగ్గర దగ్గర 200 మంది, అంటే ఒక 50 ఫ్యామిలీస్ పట్టాలు కట్టుకొని ఉండి మొన్న ఎంత ఇబ్బంది పడ్డాను మీకు చూపించే కదా. అదే మాదిరిగా ఈరోజు ముందు అంతకంటే ఎక్కువేం పడలేదు, కానీ ఈరోజు మాత్రం ఈ పట్టలు దమ్మ దమ్మ కొట్టుకోవడం, పిల్లలు లేవటం చేయడం దేని కొత్తగా ఉందని వాళ్ళు పాపం వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఏదైనప్పటికీ ఈరోజు ఈ నైట్ వర్షం తెగ పడతా ఉంది ఉరుములు మెరుపులతో. ఇంకా కరెంటు పోయింది. అది కాక ప్లస్ పాయింట్ ఏంటంటే కరెంటు కూడా పోయింది. కరెంటు పోయేసరికి పిల్లలకి దోమలు కొడతా ఇంకా భయపడతా ఉన్నారు ఈ పట్టలు దమదమ కొట్టుకోవడంతో. ఇగో ఇలా ఉన్నాయి కదా బయట వేలు కట్టి, ఇంకా శబ్దం వస్తూ ఉందన్నమాట. ఇంకా బయట పోయి చూస్తే కానీ మనకి ఎలాగుందో తెలియదు. లేదు టైం 12:30 మధ్యలో అవుతుంది, మిడ్ నైట్ ఖచ్చితంగా. ఇదే ఇబ్బంది మనం పడ్డాం మేము, అప్పుడు నువ్వు లేవు. వర్షం ఎక్కువ పడుతుంది అనుకుంటా, చూద్దాం బయట పోయి. నువ్వు పప్పు నీళ్ళేమో వచ్చి నేను చూస్తాను రూమ్లోకి, సరేనా?
ఛాయ్ ఛాయ్ హే.
ఛై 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 ఛై.
ఏం వర్షం పడతా ఉందనుకుంటా, చల్లటి గాలి తోలుతూ ఉంది, ఉరుములు మెరుపులు ఈదురుగాలులు. ఈ దెబ్బకి కరెంటు కూడా పోయింది. ఈ కాలనీ మొత్తం ఇదిగో రూమ్లో అక్కడ ఎక్కడ కరెంట్ లేదు, వీళ్ళకి మాత్రం ఉంది. అంటే ఏమన్నా ఛార్జింగ్ బల్బ్ తెచ్చుకున్నారేమో కానీ ఈ రూములు అన్నిటికీ లేదు. ఎట్లా ఈ సెల్లో ఛార్జింగ్ ఉండటం వల్ల ఈ ఫ్లాష్ లైట్ వేసేసరికి కొంచెం కనపడుతుంది, లేకపోతే ఇది కూడా చీకటి అయిపోద్ది. అదో ఇలాగుంది కరెంటు పోయేసరికి. వర్షం మాత్రం తెగ పడతా ఉంది. అంటే ఈరోజు అన్యాయం, ఎందుకంటే మొన్నటిదాకా అక్కడ లిఫ్ట్ నిండిపోయి వాటర్ వచ్చేసాయి ఫస్ట్లో మేము వచ్చిన వారానికి. ఈరోజు నయ్యం కొంచెం. ఆ మెరుపులోనూ ఆ వర్షం అలా తక్కువ పడుతుంది తప్ప అంత బీభత్సం ఏం లేదు. కానీ అదిగో పానీలేరా ఈ చలికి ఎలాగో అట్టా కొనుక్కోవచ్చులే దుప్పటి కప్పుకొని పిల్లల్ని జాగ్రత్త చూసుకోవచ్చులే అనుకుంటే మళ్ళీ కుక్కల గోల. కరెంట్ లేకపోయేసరికి మళ్ళీ ఇంట్లో దోమలు కొట్టడం, చిన్నపిల్లలు ఇంకా ఇబ్బంది ఉంటాయి కదా వాళ్ళకి, వాళ్ళని చూసుకోవడం ఇంకా వాళ్ళు ఏడవటం ఏందో అంటే జాగ్రత్త తీసుకోవాలి కదా. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఉంటుంది ఇంట్లో అయితే మనం త్వరగా ఏదైనా చేయొచ్చు, కానీ ఆ పట్టల్లో ఈ గాలికి ఏంటిది మెరుపు వచ్చిపోయింది ఇప్పుడు ఉరుము ఇదిగోరి పెద్ద శబ్దం వస్తుంది కదా. అమ్మో ఇంట్లోకి వెళ్దాంపా, ఉండకూడదు. ఈ కుక్కల గోలకి పిల్లలు ఇంకా బాగా అదిరిపోతున్నారు. అవి ఏందో పెద్ద తగాదా ఆడుకున్నట్టుగా ఆడుకుంటాయి. మనం ఒక్కోసారి అంటాం ఏరా ఈ కుక్కల గోల అని వాటి అర్థం ఇవాళ అర్థమవుతుంది. అలా కొట్టుకుంటూ చేస్తూ ఉంటాయి. ఎట్టయితే ఎట్ట పడుకుంటారు పిల్లలు. ఇట్లా దగ్గరుండి నేను చూసుకుంటుంటే రాసుకుమారి పిల్లలు ఇద్దరిని దగ్గర లాక్కొని దుప్పటి కప్పి నిద్రపుచ్చుతూ ఉంది. లోనకి వెళ్దాంపా, లోనకి వెళ్దాంపా.
రాజీ హాయ్, వర్షం తెగ పడుతుందమ్మా. ఈ అమ్మాయి నిద్రలోకి వెళ్ళిపోయింది. చాలాసేపు పిల్లల్ని ఆడిపిస్తూ ఉంది కదా, ఎంతసేపు మాత్రం ఉంటుంది. నిద్రపోయింది. సాసు బొబ్బురా బొబ్బు, నేనుంటాలే, కుక్కలు వస్తే నేను అరుస్తా కానీ, సరేనా బొబ్బు. ఎన్నెన్నో కష్టాలని ఎన్నెన్నో బాధలని అనుభవించుకుంటూ ఈ స్టేజ్కి వచ్చాము. ఇదేం కొత్తగా అనిపించట్లా, ఎందుకంటే ఎక్కువ ఇబ్బందులు కష్టాలు పడ్డాం కదా, అందుకని చెప్పేసి ఇదేం మామూలుగా నార్మల్ అనిపించింది. ఎందుకంటే కొత్తగా అయితే ఏంది రబ్బా, ఏంది ఇది, ఏంది దేవుడా, ఈ ఇబ్బందులు ఏంది, ఈ కష్టాలు ఏంది, ఈ పట్టల్లో ఉండటం ఏంది, పిల్లలు ఇబ్బంది పడటం ఏంది అని అనుకోవచ్చు. కానీ ఇంకా చిరుపాయ నుంచే కష్టపడిన జీవితం కదా, ఆ ప్రాణానికి ఆ కష్టం ఏంటిదో తెలుసు కాబట్టి నార్మల్గా అనిపించింది. అంటే చిన్నప్పుడు తెగ భయపడేవాడిని పనులకు వెళ్ళినప్పుడు, నేను ఉరుములు మెరుపులతో పట్టలు దమదమ కొట్టుకోవడం అలాంటిది. ఇంక ఇప్పుడు చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కాబట్టి అర్థం తెలిసిపోయి ఏముందని చెప్పేసి ఇప్పుడు నా పిల్లలకి జాగ్రత్త చెప్పుకోవాల్సి వస్తుంది. మంచి రోజులు ఉంటాయిలే, వెయిట్ చేయాలి, సరేనా? పడుకున్నా, రేపు పొద్దున వర్షం తగ్గిన వెంటనే నీకు పూరి ఇడ్లీ తీసుకొస్తా, సరేనా? బాబా వైర్లు ఊడినాయా? ఓరే, ఇంతగాంచి వర్షం పడుతుంటే కరెంటు పోయింది అనుకుంటున్నాం. ఈ గాలికి ఆ వైర్లు ఊడిపోయి కరెంటు పోయిందండి. మేము ఇంతగాంచి వర్షం పడతా ఉంది కదా, ఇంకా పైన కరెంటు వాళ్ళు కరెంటు తీసారేమో అనుకున్నాము. ఒక ఆయన లేచి వచ్చి ప్లగ్గులు పెట్టాడు, ఇప్పుడే కరెంటు పెట్టేసుకున్నాం మళ్ళీ. శాస్త్రానికి వెళ్దాం పా, ఇంకా బొబ్బ వచ్చి పా. వచ్చిందా కరెంటు? పా. ఇంకా వాడు ఏదో చదువుతుంది నీకు.
ఏమా? వాన పడిందా?
వాన ఇంతాక మామూలు పడలేదు, ఇప్పుడే కొంచెం తగ్గింది. సరే సరే వెళ్దాం పాండి. పిల్లలకి ఇంతగాంచి సరే నిద్ర లేదు, దోమలు కొడతా కరెంటుకి నిద్రపోలేదు. ఇంతగా ఎంత గబ్బు చీకటిగా ఉందో. ఇప్పుడు ఇంక ప్లగ్ పెట్టేసరికి కరెంట్ రాగానే ప్రశాంతంగా ఉంది. ఎట్లా ఈ ఫ్యాన్ ఉండటం వల్ల, ఈ ఫ్యాన్ ఉండటంతో ఆ దోమలు గీమలు ఏం రాకుండా ఇప్పుడు ప్రశాంతంగా పడుకో పిల్లలు.
చిన్న చిన్న తుప్పర్లు పడతా పిడుగులు పడతా ఉంది కదా, అయ్యేం కాదులే. వాన పడుతుంది. బొబ్బను మరి బొబ్బ దామలతారు ఉందిగా, దామలతారు కట్టుకొని పడుకోండి, సరేనా? ఏంది
ఉరుముతున్నాయి. ఉరుముతున్నాయి.
ఉరుముతున్నాయా? కరుస్తున్నాయా? కరుస్తున్నాయా?
కరిసేది కాదు, మబ్బులు ఉరుముతున్నాయి.
మరి నీలా ఉరుముతున్నాయా? సరే అండి, ఇంక రేపు ఉదయాన్నే పిల్లలు టిఫిన్ తీసుకురావడం, ఇంక యథావిధిగా పనికి ఎక్కడమే. ఏంది దిజ్జేనా? ఆ రెండు కట్టలేక ఉంది ఇంకా. ఏంది లేపేనా? పట్టుకో పట్టుకో. రే మహేందర్ లోన్ లాక్కో. ఉండరా ఉండరా, పట్టుకో, లాగు. ఆ కింద పట్టలేమనరా బాబాయ్ని, మన బాబాయ్ని. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా ఉదయం పూట 6 అవుతుందండి. మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇంకేందంటే సంగతులు? ఇంకా రాత్రి జరిగిన వాతావరణానికి, రాత్రి జరిగిన వర్షానికి, పిడుగులకి, ఈదర గాలులకి, ఇప్పుడేమో రాత్రి ఏమో గోల గోల చేసి పెట్టింది వాతావరణం. ఇప్పుడేమో నాకేం తెలియనట్టు చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. వర్షం పడిపోయేసరికి ఈ లొకేషన్ అంతా వర్షం పడిపోయింది కదా, పూర్తిగా ఏసీలా చల్లటి గాలి తోలుతూ ఉంది.
అదేం కృష్ణకట్ట కనబడేది. అక్కడేమో ఇటుక లోడు దించుతున్నారు. లోడింగ్ అంటే 12 గంటలకో 4 గంటలకు వస్తారు, దించుకుంటారు అన్నమాట. అటు పక్క వచ్చేసేమో సెంటరింగ్ స్లాబ్ కొట్టారు. దాని మీద వర్షం పడ్డ నీళ్లు శుభ్రంగా ఊడ్చేసి రాడ్ బిల్డింగ్ కట్టుకుంటున్నారు. ఉదయం లేచి మనుషులను లేపేసి ఇంకా సిమెంట్ కట్టలు పైకి వేసుకొని సిమెంట్ కట్టలు పైకి లాక్కున్నాం అన్నమాట. 4లోకి 5లోకి సీలింగ్లు కట్టుబడులు అవి మొదలుపెట్టాము. ఇంకా పని అయితే జరిగించాలి. కింద రాజకుమారి వంట ప్రయోగాలు చేస్తుంది. వంట కార్యక్రమాలు అవన్నీ రాజకుమారి పిల్లల్ని చూసుకుంటూ చేసుకుంటూ ఉంటుంది. సరే మరి ఎండాకాలమే వర్షానికి ఇంత ఇబ్బంది పడుతున్నామే, వర్షాకాలంలో ఇంకెంత చూడాలో కదా. వచ్చాడా బాబాయ్? ఈ సీలింగ్ చేయాలి. ఆ సీలింగ్లో 2 ప్లాట్లు అయిపోయి కట్టుబడి ఉంది, కట్టుబడి కట్టాలి తర్వాత. హాయ్, గుడ్ మార్నింగ్ రా. మరా కింద నువ్వు పొట్టోడు, నువ్వు కింద కట్టుబడి కట్టనండి, బాబాయ్ అనో వాళ్ళు అంటారు. సరేనా? సరే అండి, ఇంకా పని మొదలు పెట్టాలి. ఈ వీడియోలు పక్కన పెట్టి.